బాలు అయితే తన గదిలోనికి వస్తాడు. వచ్చేసరికి అక్కడ గది మొత్తం పూలతో డెకరేట్ చేసి ఉంటుంది. అది చూసి బాలు అయితే ఏ ఏంటి మీనా ఇది, ఏంటి ఈ డెకరేషన్, ఇవన్నీ ఇవన్నీ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఇవేవి మన కోసం కాదులేండి, బాలు అక్కడ ఉన్న రవి శృతి కోసం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బాలు అయితే ఏంటి రవి శృతి కోసమా, అసలు ఈ పూలన్నీ ఇక్కడ ఎవరు పరిచారు అని చెప్పి అంటే అత్తయ్య పరిచారండి, వాళ్ళిద్దరికీ ఈరోజు శోభనం జరిపించడానికి అత్తయ్య ఏర్పాటు చేశారని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే సరేలే నేను ఎవరితో తేల్చుకోవాలో వాళ్ళతోనే తేల్చుకుంటాను ఉండు అని చెప్పి ఆ బాలు అయితే ఆ హాల్లోనికి వెళ్తాడు. వెళ్ళగానే ప్రభావతి ఏంట్రా అని చెప్పి అంటే నా రూమ్లో పూలు పరిచే హక్కు నీకు ఎక్కడిది, అయినా సరే నా రూమ్ నేను వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వను, మా మా గదిలో మేమే పడుకుంటామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే రే ఏం మాట్లాడుతున్నారా, వాళ్ళు కొత్త జంట కదరా, వాళ్ళకి ఈ ఒక్క రాత్రికి ఇన్ని రూమ్ ఇవ్వరా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్న బాలు అయితే నేను ఈ కార్యక్రమం జరగనివ్వను కాక జరగనివ్వను, అయినా నాకు తెలియకుండా నన్ను అడగకుండా నా రూమ్ని మీరు ఇలా వాడుకుంటారా, అయినా నేను అస్సలు నా రూమ్లో శోభనం జరగడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి, మీనా, రోషిని వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మీనా ఇప్పుడు ఏం చేయాలా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.